హలో అండి, welcome to our channel Latha's kitchen and blogs. ఇవాళ అయితే ఒక డిఫరెంట్ అండ్ టేస్టీ రెసిపీ చూడబోతున్నామండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్కైనా ఎందులోకైనా సరే అద్భుతంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయటం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మరి ఆలస్యం చేయకుండా వీడియో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక కప్పు నీళ్ళని అలాగే కొద్దిగా ఉప్పుని వేసుకొని ఫుల్ ఫ్లేమ్లో నీళ్ళని కొద్దిగా మరగనివ్వండి. జస్ట్ అలా బబుల్స్ వస్తే చాలు. ఇప్పుడు అరకప్పు సేమియాను తీసుకొని ఇందులో వేసుకొని కలుపుకుంటూ కొంచెం సేపు ఉడికించుకోవాలి. సేమియా ఉడకటానికి ఎక్కువ సమయం పట్టదు, కొంచెం సేపు ఒక 5 మినిట్స్లో మనకి సేమియా అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం సేపటికే మనకు సేమియా ఉడికిపోయినట్లు కనిపిస్తుంది. జస్ట్ ఒకసారి టెస్ట్ చేసుకోండి. చేతులతో ప్రెస్ చేసినప్పుడు సేమియా అనేది ఈజీగా కట్ అయిపోతుందండి. ఈ టైంలో మనము స్టవ్ని ఆఫ్ చేసుకొని సేమియాను పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లిపాయలని కట్ చేసుకుంటున్నాను. ఏంటి చాపర్లో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇలా చేస్తే సమయం తక్కువ పడుతుంది, మనకు టైం ఎక్కువగా సేవ్ అవుతుంది అని చెప్పి నేను చాపర్లో కటింగ్ చేసుకుంటున్నాను. మీరు నార్మల్గా అయినా సరే ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి మనం ఉడికించుకున్న సేమియాలో వేసేసుకోండి. ఆ తర్వాత ఎగ్స్ అండి, 3 ఎగ్స్ని మనము బీట్ చేసి సేమియాలో వేసుకోవాలి. నేను బీట్ చేయటానికి కూడా చాపర్నే ఉపయోగిస్తున్నాను. పొద్దున్నే మనకు చాలా పనులు ఉంటాయి కదా, బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి. కాబట్టి ఈ పనులన్నీ అవ్వాలి అంటే మనము ఎంత ఫాస్ట్గా వర్క్ చేస్తే అంత తొందరగా బాక్సులు ఇవ్వగలుగుతామన్నమాట. మీరు చాపర్ లేకపోతే ఒక బౌల్లో కానీ లేదా ఒక గ్లాస్లో కానీ ఎగ్స్ వేసుకొని బీట్ చేసి సేమియాలో యాడ్ చేసుకోవచ్చు. మొత్తంగా ఇక్కడ 3 గుడ్లను బీట్ చేసి సేమియాలో యాడ్ చేసుకుంటున్నాను. నేను అదే చాపర్లోనే గుప్పెడు కొత్తిమీరను కడిగి చాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఉడికించి పెట్టుకున్న సేమియాలో వేసుకోవాలి. వాటితో పాటు ఇందులో నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. లేదు కారం ఎక్కువ కావాలి అంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండు కారపొడిని యాడ్ చేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మిక్స్డ్ హర్బ్స్ని, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు. ఉప్పు మనం ఆల్రెడీ సేమియాలో వేసాం కాబట్టి జాగ్రత్తగా చూసుకొని కొద్దిగానే యాడ్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే కాస్త వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏమి చేయలేమండి. వీటన్నింటిని వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోండి. చూడటానికి మ్యాగీ లాగా ఉంది కదా. పిల్లలు మ్యాగీని ఎంత ఇష్టంగా తింటారో దీన్ని కూడా అంతే ఇష్టంగా తింటారండి. అది కూడా చాలా హెల్దీ కదా. ఇప్పుడు నేను గుంత పొంగనాల పెనాన్ని వేడి చేసుకొని అందులో కొద్ది కొద్దిగా నూనెని వేసుకొని ఇలా నూనె గుంతలకు మొత్తం పట్టేలాగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల గుంత పొంగనాలు అంటుకోకుండా వస్తాయన్నమాట. గుంత పొంగనాలలో మనం ఉడికించుకున్న సేమియా, ఎగ్స్ ఈ మిశ్రమాన్ని వేసిన తర్వాత కొద్దిగా ఏమంటారు చీజ్ వేసుకుంటున్నానండి. సో చీజ్ వేస్తే వీళ్ళకి పిజ్జా తిన్న ఫీలింగ్ వస్తుంది కదా. అందులో మనం ఇక్కడ మిక్స్డ్ హర్బ్స్ వేసాము. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అని చెప్పి నేను కొద్దిగా చీజ్ ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర చీజ్ ముక్కలు లేకపోతే నార్మల్గా గుంత పొంగనాల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇన్ కేస్ నాలాగా ఎగ్ తినని వాళ్ళు ఉంటే ఏం చెయ్యాలి అని ఎవరైనా అనుకుంటున్నారా? ఎగ్ తినని వాళ్ళకి ఇదే ఇంగ్రీడియంట్స్లో జస్ట్ ఒకే ఒక్క ఇంగ్రీడియంట్ మార్చేస్తే ఎగ్ తినని వాళ్ళకి వెజిటేరియన్ రెసిపీ రెడీ అయిపోతుంది. మరి అదేంటి అన్నది ఎవరైనా కావాలి అంటే కామెంట్ చేయండి, ఇంకో వీడియోలో చూపించేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీగా కూడా ఉంటుంది. పొద్దు పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్కి ఇలా ఇచ్చామనుకోండి, పిల్లలకు కూడా టమ్మీ ఫుల్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుందన్నమాట. సో అన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటికి మనకి ఎడ్జెస్లో దోరగా కనిపిస్తుందండి. అప్పుడు ఇంకో వైపుకి టర్న్ చేసుకోవాలి. అలాగే గుంత పొంగనాలు వేసేటప్పుడు కూడా మధ్యలో ఫస్ట్ వేయకూడదు. ఎందుకు అంటే చుట్టూ వేసుకొని వచ్చేసరికి మధ్యలోది మాడిపోతుంది కాబట్టి ఫస్ట్ చుట్టూ వేసుకోవాలి, ఆ తర్వాత మధ్యలోది వేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత అన్ని వైపులకి టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకున్నారనుకోండి, అన్ని వైపులా చక్కగా ఫ్రై అవుతుంది. లోపల కూడా పిండి పిండిగా తగలకుండా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి మీరు ఈ రెసిపీని ఎప్పుడు ట్రై చేస్తున్నారు? తప్పకుండా ఇవాళ ఈవినింగ్ ట్రై చేయండి, లేదా రేపు మార్నింగ్ లంచ్ బాక్స్కి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండోయ్. నేను చెప్పానని కాదు, మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయాలి. మరి వీడియో నచ్చిందా? అయితే ఆలస్యం ఎందుకు, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా చక్కగా తీసుకోవచ్చు. చాలా ఈజీ బ్రేక్ఫాస్ట్ కదండి. నేనైతే వీటిని టర్న్ చేయడానికి వడల కడ్డీని వాడాను. మీరు వడల కడ్డీ లేనట్లయితే ఒక చాకుతో కానీ లేదా స్పూన్తో కానీ వీటిని తిప్పుకోవచ్చండి. ఈ విషయం అక్కడ చెప్పటం మర్చిపోయాను, అందుకోసమే ఇక్కడ చెప్తున్నాను. ఓకేనా? Until take care. నేను మీ స్వర్ణలత. Thanks for watching.